ద్వారా మా మనోనేత్రములను మరింతగా వెలిగించమని, వింటున్న మీ పిల్లలకును చెబుతున్న నాకును సమయ సందర్భాల జ్ఞాన వివేకమును మీరు అనుగ్రహించి ముందుకు నడిపించమని వేడుకుంటూ క్రీస్తు వారి పేరట ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నారు మా పరమ తండ్రి, ఆమేన్. ఓకే, మొదటిగా తండ్రి అయినటువంటి దేవునికి క్రీస్తు ప్రభు పేరట వందనాలు శుభాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదికను అలంకరించిన దైవజనులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. అలాగే సభలో కూర్చున్నటువంటి పిల్లలకు, పెద్దలకు, సహోదరి సహోదరులకు కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే తర్లంపూడి గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభవందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి దేవుడు రాయించినటువంటి గ్రంథంలో నుండి అద్భుతమైనటువంటి సంగతులు మనం ఈరోజు నేర్చుకుందాం. ప్రియమైన దేవుని పిల్లారా, భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ఒక కారణం చేత ఈ భూమి మీదకి వచ్చాడు. అది దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా, దేవుని చిత్తానుసారంగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. అయితే దేవుని చిత్తమును ఎరుగక మనుషులు తన చిత్త ప్రకారము బ్రతకటం అనేది మనం చూస్తూ ఉన్నాం ఈ భూప్రపంచం మీద అందరినీ కూడా. ఎలా అంటే క్రైస్తవులైన వారితో సహా మరి తన చిత్తాన్ని నెరవేర్చుకునే వారుగా కనబడుతున్నారు. ఇక దేవుణ్ణి ఎరగని వారు ఇంక ఎలాగో మనం చెప్పనవసరం లేదు. మనం అందరినీ పరిశీలించి నిశ్చితంగా మనం ఆలోచించినట్లయితే ఎవరు ఏ భక్తిలో ఉన్నప్పటికీ కూడా వారందరూ బ్రతికేటువంటి లోకమునంతటినీ కూడా పరిశీలిస్తాడు గనక వారికి ఏ మాటలు అవసరమై ఉన్నవో అనేటువంటి ఆలోచించి ఆ భక్తుని ద్వారా పలికించినటువంటి మాట ఈ మాట. ఏ మాట? శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు. ఈరోజు అందరూ కూడా ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఏమి సంపాదించుకుందుమా, పేరు ప్రఖ్యాతలు ఇవే కదండి ఆలోచిస్తుంటా. ఇవి ఎంత బాగా చదువుకోవాలి, ఎంత పెద్ద ఉద్యోగం సంపాదించాలి, ఎంత బాగా మనం సుఖపడాలి. పెద్దలు కూడా చెప్పేది ఏంటి? ఒరే నువ్వు బాగా చదువుకుంటే కాలు మీద కాలు వేసుకుని నువ్వు హాయిగా బ్రతకొచ్చురా అని చెప్తారు. ఆ మాట తప్పేమీ కాదు, కానీ ఏమండి? కానీ ప్రత్యేకించి మానవ బ్రతుకంతా కూడా ఎలా ఉంటుందంటే శరీరము సంబంధించినవే. చూడండి, ప్రపంచంలో సృష్టింపబడిన ప్రతి వస్తువు కూడా శరీరానికి సంబంధించిందేనండి. ఆత్మకు సంబంధించినవి ఏమీ లేవా? ఎందుకంటే మనిషి అనగానే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే శరీరము ఆత్మ కలయికే మనిషి. దేవుడు మొట్టమొదట ఆది కాండంలో చెప్పిన మాట ఇదే. దేవుడు నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదినట్టు. ఆ జీవవాయువే ఏంటో తెలుసా? ఆత్మ. అంటే మట్టితో తయారు చేయబడింది దేహము, దేవునిలో నుంచి విభాగింపబడి వచ్చినదేమో ఆత్మ. ఈ రెండు కలిస్తేనే ఇప్పుడు మనం ఒక మనిషిగా ఉన్నాం. అయితే ఈ దేహానికి సంబంధించినవి దేవుడు ప్రకృతిలో ఎన్నో పెట్టాడు. పెట్టిన దానిలో నుంచి ఇంకా మానవుడు జ్ఞానము కలిగి అనేకమైనవి సృష్టిస్తూ వస్తున్నాడు. అలా సంవత్సరములు మారే కొద్దీ, తరాలు మారే కొద్దీ అన్నీ కూడా శరీరానికి సంబంధించినవి అన్నీ సృష్టింపబడుతున్నాయి, పుట్టుకొస్తున్నాయి. కానీ ఆత్మకు సంబంధించినవి ఎవరో మరి దాన్ని ప్రొడ్యూస్ చేయగలుగుతున్నారు? ఎవరు ఇవ్వగలుగుతున్నారు ఆత్మకు సంబంధించినవి? అవి అసలు ఆత్మకు సంబంధించినవి ఎక్కడైనా దొరుకుతున్నాయా ప్రపంచంలో ఏ దేశంలోనైనా అని మనం ఆలోచన చేస్తే ప్రపంచంలో ఆత్మకు సంబంధించినవి ఎక్కడా కూడా దొరకవండి. ఎక్కడ అమ్మరో, ఎక్కడ దొరకవు. కానీ అది ఏంటి అని మనం ఆలోచన చేస్తే ఒకే ఒక దిక్కున ఉంటుందండి. అది ఆత్మకు సంబంధించినవి ఎక్కడ ఉంటుందో తెలుసండి? ఇదిగో మన చేతిలో ఉన్న ఈ 66 పుస్తకాల గ్రంథములో రాయబడినటువంటి ఈ బైబిల్లో మాత్రమే ఆత్మకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయండి ఇందులో. ఇది ఒక రకంగా చెప్పాలంటే మానవ బ్రతుకు పుస్తకం. ఇంకో మాట కూడా చెప్పాలంటే ఇది ఆత్మల సంబంధమైన పుస్తకం అండి ఇది బైబిల్. తెలుసండి? ఆత్మల సంబంధమైన పుస్తకం ఇది. మన ఆత్మను ఎలా రక్షించుకోవాలో, మన ఆత్మను ఎలాగ దేవుని దగ్గరకు చేర్చుకోవాలో, మన ఆత్మను పరలోకం ఎలాగ మనం వెళ్ళాలో అనేటువంటి సంగతులనన్నిటినీ కూడా కూలంకుషంగా మాట్లాడినటువంటి గ్రంథమే ఈ బైబిల్ అండి ఇది. చూడండి, ప్రపంచంలో నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఆత్మకు సంబంధించింది ఎవడో అమ్మడు, ఎవడు చెప్పడు. ఎక్కడ దొరుకుతుందంటే అది దేవుడు రాయించినటువంటి మహాజ్ఞాన గ్రంథము, మహాజ్ఞాన రాజ్యము ఏదైనా ఉందంటే అది బైబిల్లోనండి.
బైబిల్లో ఉన్న ప్రతి మాట కూడా ఆత్మను ఏ విధముగా నడుచుకోమని చెబుతుంది, ఆత్మను ఏ విధముగా నడుచుకోకూడదో అనేటువంటి సంగతిని ప్రస్ఫుటంగా బయలుపరుస్తుంది. దేవుని దగ్గరికి వెళ్ళే మార్గాన్ని ప్రస్ఫుటంగా తెలియజేస్తూ ఉంది. అలాగే ఈ లోకంలో నీ పొరుగువాని పట్ల, నీ ఇరుగు పొరుగువాని వారి పట్ల, సమాజం పట్ల, సంఘము పట్ల ఎలా ప్రవర్తించాలో ప్రతిదీ కూడా బైబిల్ ప్రస్ఫుటంగా తెలియజేస్తుందండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, చూడండి, ఇంకా ముందుకు చదువుదాం ఒకసారి. 6వ వచనం చదవండి, 5 చివరిలో చదవండి. ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుందురు, శరీరానుసారమైన మనస్సు మరణము అన్నాడు. అంటే శరీరానికి సంబంధించినవి మనం అన్నీ సంపాదించుకుని అనుభవించినట్లయితే మరణములోనికి మనం వెళ్ళిపోతామని దేవుని యొక్క వాక్యం చెబుతుందండి. అంటే ఈరోజు మానవ బ్రతుకు, మానవాళి యొక్క ఆలోచన, వారి ప్రయాస అంతా కూడా దేని గురించి అండి? తినము, త్రాగుము, సుఖించు, ఇది తప్పితే మరొక ఆలోచన లేదు. అంతే కదండి. పేరు సంపాదించుకుందాం, ఆస్తులు సంపాదించుకుందాం, ఆభరణాలు సంపాదించుకుందాం, ఎంత మంచి పదార్థాలు రోజు వండుకు తిందాం, ఈ విధం ఇక్కడ వాక్యం మీరు తినకూడదని కాదు, సంపాదించుకోవద్దని కాదు. ఇక్కడ అదే దృష్టి, అదే మనస్సు కలిగి ఉండకూడదు మీరు అని చెబుతుంది ఇక్కడ. ఏమంటే వాక్యం బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రెండు విధాలుగా మీరు ఒకవేళ ఆలోచించవచ్చేమో. ఏంటండి ఈ సంపాదించుకోవద్దు అంటున్నారు ఏంటండి, తినొద్దు అంటున్నారు ఏంటండి అని అనుకుంటారు మీరు. ఇక్కడ క్లారిటీ ఏంటంటే తినండి. ఇప్పుడు మనిషి ఎప్పుడు కూడా బ్రతకడం కోసం తినాలి, కానీ తినటమే బ్రతుకైపోకూడదు. ఏమండి, మన పిల్లల్ని కాస్త కోస్త మనం వారికి ఆస్తి సంపాదించి పెట్టాలి కనుక మనం సంపాదించాలి, కానీ మన జీవితమే సంపాదన అయిపోకూడదు. అలానే ఇంకేమంటున్నాడు, సుఖవంతమైన జీవితం, కష్టపడండి, కాసేపు విశ్రాంతి తీసుకోండి, కానీ మన జీవితం అంతా కూడా సుఖమయమైపోవాలని కోరుకోకూడదు. ఎందుకంటే పెద్దలు కూడా ఒక మాట అంటూ ఉంటారు, ఏంటంటే ఒళ్ళు సుఖం కోరితే నాలిక మరి రోత కోరుతుందని ఒక సామెత ఉంది.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, వీటి గురించి మనం జాగ్రత్తగా ఆలోచించాలి. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు అంటే శరీరం కోరుకునేవన్నీ అండి. ఇంతకీ విషయం ఏంటో తెలుసండి? బట్టలు కావాలి అనేటువంటిది కోరిక శరీరానిది. రకరకాల తిండి తినాలనేటువంటి కోరిక శరీరానిది. ఆస్తులు సంపాదించుకుని కూడగట్టుకుని మెల్లో బంగారులు ఆభరణాలు వేసుకుని ధరించుకుని అందరికీ గొప్పగా చెప్పాలి, అందరి ముందు గొప్పగా కనపడాలనుకునే కోరిక ఇది శరీరానిది. నీవు ఇలాగే ఈ విధంగానే బ్రతికితే నీవు మరణిస్తావు. ఏ మరణం ఇది? మామూలుగా అంటే అందరూ మరణిస్తున్నారు కదా అని అనుకోవచ్చు మీరు. రెండవ మరణం ఉందండి. ఆ మరణం పేరు ఏమంటాడో తెలుసండి? అగ్నిగుండములో మండు గుండము అంటున్నాడు. ఇది రెండవ మరణం అంటాడు. కాబట్టి బైబిల్లో ఇంకా దీని గురించినటువంటి సవివరణ విషయాలు ఉన్నాయి. మీకు కావాలంటే మీకు ఇచ్చిన పత్రికల్లో ఫోన్ నెంబర్స్ ఉంటాయి. మీకు డౌట్ వస్తే తర్వాత అడగండి. ఇప్పుడు సమయం కాదు కానీ ఆ వివరణ అంతా ఇవ్వడానికి. ఇంకేం చెప్తున్నాడు చూడండి ప్రియమైన దేవుని పిల్లారా.
శరీరానుసారమైన మనస్సు మరణము,
శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది అంటున్నాడు చూడండి.
ఆత్మానుసారం జీవమును సమాధానం.
ఆత్మానుసారమైన మనస్సు అంటే దేవుని వాక్కుల ప్రకారము ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే నడుస్తారో వారికట జీవం. అంటే ఈ రెండవ మరణములోనికి వెళ్లకుండా కాపాడేదే ఈ జీవం. అంటే నిత్యము జీవింపజేయగల లోకం ఏది ఉంది? పరలోకం ఉందండి. అక్కడికి నిన్ను తీసుకుని వెళ్ళగలుగుతుంది ఏంటి? ఆత్మానుసారమైన జీవం. నీకు అప్పుడు సమాధానము కలుగుతుందటండి. సమాధానం అంటే ఎలా ఉంటుందండి? మనిషి ఎంతో ఆరోగ్యవంతముగా, ఉల్లాసముగా, ఆనందముగా, సంతోషముగా ఉండే జీవితమే సమాధానం అన్నమాట. నీకంటూ ఎవడో ఒక శత్రువు ఉండడు, నీకంటూ ఏ బాధ ఉండదు, నీకంటూ ఏ శ్రమ ఉండదు, ఏ కష్టం ఉండదు, ఏ అశాంతి ఉండదు. నీకు సమాధానముగా ఉంటాడటండి ఆత్మానుసారంగా బ్రతికితే. అంటే దేవుని వాక్కు ఉన్నది ఉన్నట్టుగా దానిని మన జీవితంలో అనుసరణీయముగా తీసుకోవాలి ప్రతి మాట కూడా. ఇది ఆత్మానుసారమైనటువంటి జీవితం అంటున్నాడు. ఇంకేం చెప్తున్నాడు చూడండి. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు ఇది దేవునికి విరోధమై ఉన్నదట. ఏమండి వింటున్నారా? ఏంటంటే శరీరానుసారమైన మనస్సు కలిగి ఉన్న ఏ మనిషి అయినా అది దేవునికి విరోధమై ఉన్నది అని చెబుతున్నాడు.
ఏమంటే ఇప్పుడు చెప్పినటువంటి ఈ మాటల ప్రకారము మరి మనలో ఎవరికైనా ఈ జీవితాన్ని కలిగి ఒకవేళ ఉన్నామేమో ఆలోచించుకోండి. ఏమంటే దేవునికే విరోధం అవుతే ఎంత భయంకరంగా ఉంటుంది. ఆయన కోపం వచ్చిందనుకోండి, ఆయన ఎక్కడికి ఒక దెబ్బ కొట్టాడంటే పెళ్ళి పాతాళంలో పడతాం మనం, నరకమును పడతాం మనం. నరకమున అగ్ని ఆరగదు, పురుగు చావదంటే ఆత్మకు అక్కడ నాశనం అనేది లేదండి. ఎప్పుడు కలకాలము కూడా అనంతకాలము ఆత్మ అక్కడ శిక్ష అనుభవించవలసినటువంటి అవసరంతో ఉంటుంది కనుక శరీరానుసారమైన మనస్సుతో బ్రతికి దేవునికి శత్రువు అయిపోకూడదు మనం. అది చెప్తున్నాడు ఇక్కడ. ఏమంటే మనుషులకి శత్రువైనా పర్వాలేదు, కొంచెం వాళ్ళు మనల్ని ఏం చేయలేరు. ఒకవేళ అవసరమైతే నిన్ను చంపినా ఆత్మ దేవుని దగ్గరికి చేరుతుంది నువ్వు ఆత్మానుసారంగా బ్రతికినప్పుడు. ఏమండి, అదే శరీరానుసారమైన బ్రతుకును జీవిస్తే అసలు దేవునికే విరోధం అంటున్నాడు చూడండి. చూడండి, దేవునికి కోపం వచ్చిందంటే ఏం చేస్తాడో తెలుసండి? భూమిని కదిలిస్తాడు ఆయన. ఏమండి, ఈ మధ్యకాలంలో మరి మయన్మార్లో భూకంపం వచ్చింది, మీరు చూసారా టీవీ వార్తల్లో? 7.7 రిక్టర్ స్కేల్ మీద చూపించింది. వేల మంది చనిపోయారండి అక్కడ. దేవునికి కోపం వస్తే అలా ఉంటుంది. కనుక శరీరానుసారమైన మనస్సట దేవునికి విరోధం అంటుంది. ఇంకా చెబుతూ ఇంకా ముందుకు చదవండి. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదంటండి. అంటే దేవుని మాటలకు అస్సలు లోబడదు. దేవుడు ఏం చెప్తున్నాడు? నీ పొరుగు వాడిని నువ్వు ప్రేమించు, లేమి వానికి నువ్వు సహాయపడు, నువ్వు దయ చూపించు, కనికరము చూపించు అంటాడు. మనకు అస్సలు కనికరము కానీ దయ కానీ ఏముండవు. మనమే ఎప్పుడు గొప్పోళ్ళు అయిపోవాలి, మనమే అన్నీ దోచిపెట్టేసుకోవాలి, మనమే అన్ని విషయంలోనూ బాగోవాలి. మన పిల్లలకే మంచి సంబంధాలు రావాలి, మన పిల్లలకే మంచి మంచి చదువులు, మన పిల్లలకే మంచి మంచి ఉద్యోగాలు. కానీ ఎదుటివాడు బాగుపడాలనేటువంటి మనస్సు లేకపోవడమే శరీరానుసారమైనటువంటి మనస్సు అంటున్నాడు. ఏమండి, ఇదంట శరీరానుసారమైన మనస్సు ఏంటంటే ధర్మశాస్త్రమునకు లోబడదంటండి. అంటే దేవుడి మాటలు అస్సలు ఖాతరు చేయదు, లెక్క చేయదు. దేవుని మాటలు చేయడానికి అసలు ఈ శరీరం ఒప్పుకోదండి. ప్రార్థనకి వెళ్ళాలంటే చూడండి మనకి ఎలా ఉంటుంది, ఎవరో కొంతమందికి మాత్రమే సంతోషంగా ఆనందంగా వెళ్తారు. కానీ చాలామంది ఏంటి ఈరోజు ప్రార్థనకి వెళ్ళాలా అని వెళ్ళనా మాలా అని 10 సార్లు ఆలోచించుకుని వెళ్తూ ఉంటారు. ప్రతిరోజు ప్రార్థన ఉందనుకోండి, ఏంటంటే బాబు రోజు ప్రార్థనలని వెళ్ళాలనిపించదు.
దేవునికి ఏమైనా ఇవ్వాలి అని అంటే అది కూడా ఇవ్వాలని అనిపించదు. ఏమండి, నీ పొరుగువానికి ఏదైనా ఇవ్వాలి అని అంటే అస్సలు అనిపించదు మనకి. ఏమండి? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, చదవండి ఆ మాట.
దేవుని ధర్మశాస్త్రం లోబడదు,
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును
లోబడదు, లోబడదు.
లోబడనేరదు.
లోబడనేరదంటండి శరీరానుసారమైన మనస్సు కలిగి ఉంటే. చూడండి, దేవుడి మాటలు మీకు బుర్రకెక్కటం లేదా? మీ హృదయములో ఉండటం లేదా? దేవుని చెప్పిన మాటల ప్రకారం మీకు చేయాలని అనిపించటం లేదా? దేవుని చెప్పిన మాటల ప్రకారం మీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలనేటువంటి ఆలోచనలు కలగటం లేదా? దేవుని కొరకు బ్రతకాలని అనిపించటం లేదా? అసలు దేవుడే మన తండ్రి అని ఆ విషయాలు మీకు అసలు అర్థమైనయా లేవా? దేవుడున్న లోకంలో నుండి మనం వచ్చాము, దేవుని కొరకే మనం పుట్టాము, దేవుణ్ణి మహిమపరచడానికే మనం బ్రతకాలి. మనలాంటి వారే ఈ భూమి మీద ఉన్నవారు అందరూ. మనం ఎలాగైతే మనం అన్నీ కావాలి, అన్నీ మనం సుఖపడాలి, అన్ని విషయంలోనూ మనకి సమృద్ధి కలగాలి అని ఎలా అయితే ఆలోచిస్తామో, అలాగే నీ పొరుగువారు, ఇరుగు పొరుగు వారికి ఇవన్నీ ఉండాలి కదా అని ఆలోచించేటువంటి మనస్సు ఉందా? అలా ఉంటే నువ్వు ఆత్మానుసారుడివే, అలా లేదా శరీరానుసారుడివే అని బైబిల్ చెబుతుందండి. ఇలాంటి మనసట మరణం, పాతాళానికి పోయేటువంటి మార్గములో ఉన్నాడని చెబుతుంది దేవుని యొక్క వాక్యం. ఇంకా చూడండి ప్రియమైన దేవుని పిల్లారా,
కాగా శరీర స్వభావం గలవారు
కాగా శరీర స్వభావము గలవారు
దేవుని సంతోషపరచనేరరు.
దేవుణ్ణట సంతోషపరచ నేరరు అంటున్నాడు. ఇలాంటి స్వభావం కలిగిన వారు దేవుని సంతోషపరచ నేరరు. ఏదో పైకి గుడికి వస్తారు తప్ప అన్ని శరీర సంబంధమైన కోరికలే. ఆ మాటలు కానివ్వండి, ఆ ఆలోచనలు కానివ్వండి, ఆ దృష్టి కానివ్వండి, ఆ పనులు క్రియలు కానివ్వండి, దేవుణ్ణి సంతోషపెట్టేటువంటివి ఒక్క పని కూడా ఉండదట చెప్తున్నాడు ప్రస్ఫుటంగా దేవుని యొక్క వాక్యం. ఏమంటే నాకు కూడా తెలీదు, బైబిల్ చెప్తుంటే ఆ బైబిల్లో ఉన్నది నేనే చెప్తున్నానండి. మళ్ళా చదువున్నాను అన్నమాట.
కాగా
శరీర స్వభావం కలిగిన వారు దేవునిని సంతోషపరచ నేరరు అని ప్రస్ఫుటంగా నొక్కి ఒక్కని చెప్తున్నాడు చూడండి.
దేవుని సంతోషపరచనేరరు.
ఏమన్నా అన్నింటిలోనూ ఉంటాం మనం, గుడికి వెళ్తాం కానండి, అన్ని విషయాల్లోనే ఉంటాం మనం. ఎదురు చూస్తూ ఉంటాం, ఇది మంచిది కాదు, ఇది చెడ్డది కాదు అంటూ ఉంటాం.
ఏమండి, లోకము ఎలా పోతుందో అవన్నీ కూడా మనం విడిచిపెట్టం. అలా అయితే దేవుడికి సంతోషమా? బైబిల్లో ఉన్నది నువ్వు చేస్తేనే దేవుడికి సంతోషం. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నువ్వు పిలవబడతావు. దేవునికి అప్పుడే ఆనందం. అంతేగాని దేవుని సన్నిధికి ఏదో వెళ్ళాము, రెండు పాటలు పాడాము, ఆ వాక్యం విన్నాము, కానుకేసాం, వచ్చేసాం అని అనుకుంటే అది నీ భ్రమ. అవి చెయ్యొచ్చు. వాటితో పాటు ఏం చేయాలి? అక్కడ ఏ వాక్యం అయితే చెప్పారో పాస్టర్ గారు, ఆ వాక్యాలన్నీ నువ్వు చక్కగా పుస్తకంలో రాసుకొని దాని ప్రకారంగా మనం ప్రవర్తిస్తున్నామా లేదా అనేటువంటిది ప్రతీది కూడా మనం బేరీజు వేసుకుని చూసుకుంటూ ఉండాలి. అమ్మో, మనం ఈ విషయం మనం చేయలేకపోతున్నాం, దీన్ని అధిగమించాలి. అమ్మో, ఈ విషయం మనం చేయగలుగుతున్నాం కదా, ఇంకా మనం చేయవలసినవి ఎన్నున్నాయి అని ప్రతిరోజు ప్రతి క్షణం ఆలోచించుకుని మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడే దేవునికి ఇష్టమవుతాం. ఎలా ఉంటే దేవుడికి ఇష్టమవుతామని చెప్తాడు చూడండి ఇంకా ఎదరికి. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు అని చెప్పేస్తున్నాడు. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది అని చెప్తున్నాడు. కాబట్టి చివరిగా ఈ వచనం చదువుకుని ముగించుకుందాం. 12వ వచనం కూడా చదవండి.
కాబట్టి శరీరానుసారంగా
కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనం శరీరమునకు రుణస్థులము కాదు అంటున్నాడు చూడండి.
మనం శరీరమును
కానీ శరీరానుసారంగా ప్రవర్తించటానికి శరీరానికి మనం రుణస్థులు ఏమి కాదు. ఎందుకంటే ఆత్మను బట్టి శరీరం వచ్చింది కానీ శరీరం బట్టి ఆత్మ రాలేదు. అది గమనించుకోవాలి ప్రతి మనిషి కూడా. ఎందుకంటే శరీరం బట్టి ఆత్మ వచ్చింది అనుకోండి, ఎందుకంటే నువ్వు నన్ను బట్టే వచ్చావు కాబట్టి నువ్వు నాకు రుణం ఉండిపోయావు కనుక నువ్వు నా ప్రకారంగానే జీవించాలి నువ్వు అని అంటది శరీరం. కానీ అలా రాలేదు. ఆత్మ రాబోతుంది కనుక దేవునిలో నుండి దానికి శరీరం కావాలి కనుక దేవుడు ఆత్మను బట్టి శరీరాన్ని తయారు చేశాడు గనక శరీరం చెప్పినట్టు ఏ మానవుడు కూడా ప్రవర్తించకూడదు, అలా బ్రతకకూడదు అని చెప్తున్నాడు. ఆత్మానుసారంగానే బ్రతకాలి, దేవుడు చెప్పినట్టుగానే జీవించాలి, అప్పుడే నాకు ఇష్టలు, అప్పుడే మీకు పరలోకం ఇస్తానంటున్నాడు ఆయన. చదవండి.
మనము శరీరమునకు రుణస్థులము కాము.
రుణస్థులు. మీరు శరీరానుసారం
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారయుందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల జీవిస్తామటండి మనం.
చావవలసిన వారే ఆత్మ చంపిన జీవించెదరు.
ఏమండి, ఆత్మను ఏమంటున్నాడో, ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల ఏం చేస్తాం? మనలో ఉన్నటువంటి ఆత్మను బట్టి ఏం చేయాలంట? శరీరం ఎన్నో కోరుకుంటుంది. శరీరాశ, జీవపడంబము, నేత్రాశ ఇవన్నీ కోరుకుంటుంది. కానీ అవన్నీ దేవునికి విరోధమై ఉన్నవి కనుక మనం ఏం చేయాలి? ఆత్మచేత శరీరంలో పుట్టే ప్రతి కోరికను చంపేయాలి. ఇది మనకు తగదు, ఇది మనం చేయవలసినది కాదు, ఇది మనం ఆలోచించవలసినది కాదు, ఇది మనం చూడవలసినది కాదు, ఇది మనం మాట్లాడవలసినది కాదు అని ప్రతీది కూడా మనలో కలిగించే ప్రతి కోరికను ఆత్మచేత చంపగలిగితే నిజంగా మనం ధన్యులమండి. దేవుడున్న లోకానికి మనం చేరిపోతాం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, మరి సమయం అవుతుంది కనుక మనం ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు దేవా. తండ్రి, మీ గ్రంథములో ఆత్మ సంబంధమైన అనేకమైన మాటలు రాయించారు. అందులో కొన్ని విషయములు మాత్రమే మరి మాకు నేర్పించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇందులో అన్నీ నేర్చుకోవాలంటే మా జీవితాంతము దేవా మీ మందిర ఆవరణంలో మేము ఉంటేనే కానీ మేము ఇవన్నీ పఠించలేము, నేర్చుకోలేము. మా అడుగులు అటురీతిగా మరి నడిపించమని వేడుకుంటూ విన్నవారందరినీ దీవించి ఆశీర్వదించమని, నా తర్వాత మాట్లాడబోయేటువంటి కుమారునికి సమయ సందర్భాల జ్ఞాన వివేకమును అనుగ్రహించమని క్రీస్తు వారి పేరటి ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఓకే, అందరికీ వందనాలు.